A P C M Chandrababu రెండో రోజు తన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటిస్తున్నారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర ప్రజల నుంచి వినతులు స్వీకరించారు చంద్రబాబు. కుప్పం ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో నియోజకవర్గ అభివృద్ధిపై అధికారులతో సమీక్షిస్తున్నారు. నిన్న బహిరంగ సభలో ఇచ్చిన హామీలపై అధికారులతో సమీక్ష చేస్తున్నారు. ఇక సాయంత్రం హెలికాప్టర్లో బెంగళూరుకు బయలుదేరి వెళ్తారు సీఎం చంద్రబాబు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళి మనకు అందిస్తారు. మురళి, ఏపీ సీఎం చంద్రబాబు తన సొంత నియోజకవర్గంలో రెండో రోజు పర్యటన కొనసాగుతోంది. అప్డేట్స్ ఏంటి?
సంధ్య, మీరు అన్నట్లుగా ఉదయం ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన సీఎం చంద్రబాబు నాయుడు ఆ వెంటనే కుప్పంలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నతాధికారులు ఉన్నతాధికారులతో కలిసి కుప్పం అభివృద్ధి పైన ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రధానంగా కుప్పం అభివృద్ధి విషయంలో ఎక్కడెక్కడ పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏ ప్రాజెక్టు ఏ స్థాయిలో ఉంది, కొత్తగా ఏ ప్రాజెక్టులు చేపట్టాలంటే అనేక అంశాలపైన ఆయన అధికారులతో పూర్తి స్థాయిలో సమీక్ష జరుపుతూ ఉన్నారు. మొత్తం అధికార యంత్రాంగం నాలుగు మండలాలకు చెందిన అధికార యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. ప్రధానంగా నిన్న కుప్పం బహిరంగ సభలో పెద్ద ఎత్తున కుప్పంకి ఆయన వరాల జల్లు కురిపించారు. ప్రత్యేకంగా మనకు తెలుసు, మూడు రాష్ట్రాల సరిహద్దులో కుప్పం ప్రాంతం ఉంది, అటు తమిళనాడు ఇటు కేరళ ఉంది. ఈ నేపథ్యంలో ఈ కుప్పము తమిళనాడు కర్ణాటక ప్రాంతాన్ని కలుపుతూ ఒక గ్రీన్ ఫీల్డ్ కారిడార్ నిర్మించాలనేది ఆ మేరకు తప్పనిసరిగా దాన్ని అందుబాటులోకి తీసుకొని వస్తానని స్వయంగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ మూడు ప్రాంతాలను కలుపుతూ ఫోర్ లైన్ రోడ్లు నిర్మిస్తే కనుక కుప్పం ప్రాంతానికి మహర్దశ వస్తుండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఆ గ్రీన్ ఫీల్డ్ కారిడార్కు సంబంధించిన అనేక అంశాలపైన చర్చిస్తున్నట్లగే కుప్పంలో విమానాశ్రయం తీసుకుని వస్తానని కూడా చాలా గట్టి హామీ ఇచ్చారు. నిజానికి రెండు వేల పద్నాలుగులో ఆయన సీఎం ఉన్నప్పుడే ఈ తరహాలో కుప్పంలో విమానాశ్రయం సంబంధించి గట్టి హామీ ఇచ్చారు. ఆ రోజు భూమి పూజ కూడా అంత జరిగింది, ఇప్పటికే స్థల సేకరణ కూడా జరిగింది. కానీ గడిచిన ఐదేళ్లుగా ఆ ప్రతిపాదన పూర్తిగా మరుగున పడిపోయింది. ఇవాళ మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్ తప్పనిసరిగా తీసుకొని వస్తానని చెప్తున్నారు. కాబట్టి ఎయిర్పోర్టుకు అదే స్థలం సరిపోతుందా, లేక ఇంకా అదనపు స్థలం కావాలన్నా, ప్రాథమికంగా ఎట్లాంటి సర్వీసులు నడపాలి, కేవలం ఎయిర్ కార్గో సర్వీసులు సరిపోతుందా, అట్లాగే ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేసే అవకాశం ఉందా, ఎక్కడెక్కడ నడపవచ్చు, లాంటి అనేక అంశాలపైన అంటే వయబిలిటీ పైన ఒక్కసారి అధికారులతో మాట్లాడుతున్నారు. ఇంకా చిన్న చిన్న ప్రాజెక్ట్ అంటే ఏ మండలాల్లో రోడ్లు ఇంకా ఎక్కడెక్కడ వేయాలి, ఈ కొత్తగా డిగ్రీ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ అట్లాగే పాలిటెక్నిక్ కాలేజ్ కానీ ఎక్కడ తీసుకురావాలా, ఇంకా ఏ ఏ ప్రాజెక్టులు కుప్పంకు అవసరం ఉంది, ఎక్కడ వాటర్ సమస్య ఉంది, ఎక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది, ఇలాంటి అనేక అంశాలపైన కుప్పంలో ఒక చిన్న సమస్య కూడా కనిపించకూడదని సీఎం చంద్రబాబు నాయుడు తన నియోజకవర్గంలోని పనిచేస్తున్న అధికార యంత్రాంగానికి చాలా గట్టి హామీ ఇచ్చారు. అట్లాగే ఈ సమీక్షలో ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా ఉన్నారు. అట్లాగే ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కూడా ఉన్నారు. ప్రత్యేకించి కుప్పం బస్ స్టాండ్ని ఆసియాలోనే అతిపెద్ద మోడల్ బస్ స్టేషన్గా తీర్చిదిద్దాలనేది ఒక ప్రధానంగా సీఎం ఆలోచిస్తున్నారు. ఆ మేరకు ఈవేళ మీడియాతో మాట్లాడిన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. నిన్న బహిరంగ సభకు ముందే స్వయంగా సీఎం చంద్రబాబు తనను పిలిచి కుప్పంలో బస్టాండ్ ఒక మోడల్ బస్టాండ్ ఉండాలి, ఆసియాలోనే అత్యాధునిక బస్టాండ్గా దాన్ని తీర్చిదిద్దాలని చెప్పి గట్టిగా తనకు సూచించారని, తాను వచ్చే అతి కొద్ది రోజుల్లోనే దాన్ని నెరవేరుస్తానని కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మీడియాకు చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తం బస్టాండ్ అట్లాగే రైల్వే స్టేషన్ సంబంధించి మరిన్ని ట్రైన్స్ కుప్పంలో ఆగాలి. ఇటు తమిళనాడు వైపు వెళ్ళేవి, అటు కర్ణాటక వైపు వెళ్ళే ట్రైన్స్ అంతా కూడా, ఉత్తర భారతం వైపు వెళ్ళే ట్రైన్స్ అంతా కూడా కుప్పంలో కొన్నిటికి ప్రత్యేకంగా స్టాపింగ్స్ ఏర్పాటు చేయాలని, అంటే పూర్తిగా కుప్పంను ఇంతకు ముందు కంటే కూడా సమూలంగా మార్చివేయాలని ఒక దృక్పథంతో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఆ దిశగానే అధికారులతో ప్రస్తుతం సమీక్ష జరుపుతున్నారు. ఇప్పటికే సమీక్ష అర్ధగంట పాటు కొనసాగుతుంది. మరో గంట పాటు ఈ సమీక్ష కొనసాగాల్సి. దీని తర్వాత లంచ్ బ్రేక్ తీసుకుని లంచ్ బ్రేక్ తర్వాత మొత్తం జిల్లాలో ఉన్న పార్టీ కేడర్తో అంతా కూడా ముఖ్యమైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నేతలతో కూడా సీఎం చంద్రబాబు నాయుడు పిఈఎస్ మెడికల్ కళాశాలలో భేటీ కాబోతున్నారు. ఆ గంట దాదాపు అది ఒక గంట పాటు ఆ సమావేశం నిర్వహించుకొని నాలుగు నాలుగున్నర ప్రాంతంలోనైనా అదే పీఈఎస్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ నుంచి బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి ప్రత్యేక విమానంలో ఆ ఇంటికి తిరుగు పయనం కాబోతున్నారు. మొత్తంగా ఈ రెండు కార్యక్రమాలు అయితే ప్రస్తుతం పెండింగ్ ఉన్నాయి. ఝాన్సీ రాణి,
అంటే మురళి, ఇప్పుడు పార్టీ క్యాడర్తో భేటీ అనేది ఎన్ని గంటలకు స్టార్ట్ కాబోతోంది, ఎన్ని గంటలతో ముగియబోతోంది, అప్డేట్స్ ఏంటి మురళి?
పార్టీ కేడర్తో భేటీ అనేది లంచ్ తర్వాత, అంటే లంచ్ కట్టే సమయం ఆయన తీసుకునే అవకాశం లేదు. పది పదిహేను నిమిషాలు లంచ్ ముగించుకొని తిరిగి మూడు మూడున్నర కల్లా కూడా పార్టీ కేడర్తో భేటీ కాబోతున్నారు. పార్టీకి కొత్త విషయాలు ఏమీ లేకపోయినా కొంచెం దిశానిర్దేశం, అంటే ఎం ఇప్పటికే మంత్రులకు కూడా హంగు ఆర్భాటాలు ఏమాత్రం చేయొద్దని మొదటి మొదటి మంత్రివర్గ సమావేశంలోనే ఆయన గట్టిగా చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఈవేళ జిల్లా ఎమ్మెల్యేలకు కూడా, ఇక్కడ జిల్లా ఎమ్మెల్యేలు తనకెవరు కూడా ఎట్లాంటి చెడ్డ పేరు తీసుకురావద్దు, ఎట్లాంటి అవినీతి ఆస్కారం ఇవ్వద్దు, ఎవరిని ప్రోత్సహించవద్దు, కేవలం డెవలప్మెంట్ పైన మౌలిక సమస్యలపైన దృష్టి పెట్టండి, నిజంగా మీకు ఏం కావాలో మీ నియోజకవర్గానికి అడిగినవన్నీ కూడా శాంక్షన్ చేస్తాను, కాబట్టి ముఖ్యంగా అంగు ఆర్భాటాలకు ఎమ్మెల్యేలు దూరంగా ఉండాలని చాలా స్పష్టంగా సూటిగా మొత్తం జిల్లా ఎమ్మెల్యేలకు ఆయన చెప్పే అవకాశం ఉంది. అంతేకాకుండా మరోవైపు మనకు తెలుసు, చిత్తూరు జిల్లా నుంచి మంత్రివర్గంలో ఎవరికి కూడా చోటు లభించలేదు. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇదే జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ మరికొంతమంది ఇంకెవరికి కూడా చోటు లేకుండా పోయింది. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి లాంటి వ్యక్తులు చాలా గట్టిగా మంత్రివర్గంలో స్థానం కోసం ప్రయత్నించినా ఆయన టికెట్ దక్కలేదు. ఈ నేపథ్యంలో అసలు మంత్రివర్గంలో చిత్తూరు జిల్లాకి ఎందుకు చోటు కల్పించలేదు, సామాజిక రాజకీయ కుల సమీకరణాలు ఇందుకు ఎలా దోహదపడ్డది, అలాంటి అనేక అంశాలను కూడా ఈ సమావేశంలో ఎమ్మెల్యేలకు చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేయబోతున్నారు. రానున్న రోజుల్లో అందుకు తగు రీతిలో సముచిత స్థానం కల్పిస్తానని కూడా వారికి చెప్పే ప్రయత్నం చేయబోతున్నారు. మొత్తంగా దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఎమ్మెల్యేలతో భేటీ కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత నాలుగు నుంచి నాలుగు పది మధ్యలో ఆయన తిరుగు పయనమవుతారు. Jhansi Rani.
Right, thank you Murali.